హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya Home and Vlogs. ఈరోజు ఒక మంచి వంకాయ రోటి పచ్చడి తయారు చేసుకుందామండి. రోటి పచ్చడి కోసం నేను ఇక్కడ కాల్చి తీసుకుంటున్నాను. కాల్చి చేసిన పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలు ఫ్రై చేసి చేసిన దానికంటే కూడా ఇలా కాల్చి తీసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. వాటిని ఇలా కాల్చుకుంటున్నాను అనమాట. మీరు నిప్పులు ఉంటే మాత్రం నిప్పుల మీద కాల్చుకోండి, ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. మనకి వంకాయ అనగానే చిన్న చిన్న పుచ్చులు అవి ఏమైనా ఉంటాయి కదా, అవి లేనివి చూసి తెచ్చుకోండి. అలాగే కాల్చిన తర్వాత ఒకసారి లోపల ఏమైనా పురుగులు కానీ చిన్న చిన్న పుచ్చులు కానీ ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఎలాంటి పుచ్చులు లేవు, నేను చూసి తెచ్చుకున్న వంకాయలు ఇవి. మొత్తం కూడా వేడిగా ఉందని ఇంకొంచెం కట్ చేసి చల్లారి పెట్టుకున్నాను. అలాగే మిగిలిన వంకాయలు కూడా నాకు ఇక్కడ కాలిపోయిన తర్వాత వీటిని కూడా తొక్కలు చేసి పెట్టుకుంటున్నానండి. తర్వాత దీనికి సరిపోయిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి కదా, దానికోసం నేను ఇక్కడ పోపు వేసుకుంటున్నాను. ముందుగా 2 స్పూన్ల మినపప్పు వేసుకున్నాను. దీంతో పాటుగా కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇది కొంచెం సగం వరకు ఫ్రై అయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, అందుకని అవి సగం ఇవి సగం తీసుకున్నాను. ఇవి ఎక్కువగా ఉన్నాయనిపిస్తుంది కానీ ఎక్కువ కారం అయితే లేవు, ఇంకా అందుకని ఎక్కువగానే వేసుకున్నాను. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కాసేపు చల్లారనిచ్చిన తర్వాత మనం రెడీ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ మనం ఫ్రై చేసుకున్న పోపు మొత్తం కూడా మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. తర్వాత దీంట్లో 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా జీలకర్ర, మనకి పులుపు కావాలి కదా దానికోసం కొంచెం నానబెట్టిన చింతపండు వేసుకుంటున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది కొద్దిగా చూసుకుని వేసుకుంటే మనకి కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. దీన్ని మొత్తం కూడా ఇలాగా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకున్నానండి. ఇది రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు అంత టైం లేదని చెప్పి నేను మిక్సీ గిన్నెలో వేసేసాను కాబట్టి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, రోట్లో వేసుకున్న టేస్ట్ వస్తుంది. ఇది మిక్సీ అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ని కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాను, కారం ఎక్కువ అవుతుందేమో అని. ఇప్పుడు ఇలాగా మనం కాల్చి పెట్టుకున్న వంకాయలను కూడా దీంట్లో వేసేసి ఎక్కువసేపు గ్రైండ్ చేయకుండా ఫోర్స్లో ఒకసారి రెండుసార్లు గ్రైండ్ చేసి పక్క తీసుకున్నాం అనుకోండి, మనకి ఇక్కడ వంకాయ పచ్చడి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. వాటిలో ఉన్న గింజలు ఇలా నోటికి తగులుతూ చక్కగా ఉంటాయండి. పచ్చిమిర్చి పేస్ట్ అయితే నాకు కారం చాలలేదని మిగిలింది కూడా వేసేసుకున్నాను. ఇంక ఈ పచ్చడికి పైనుంచి తాలింపు కూడా వేసేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మీకు రోలు ఉంటే మాత్రం తప్పకుండా రోట్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.